హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చిట్టి చిట్టి చల్ల పునుగులు చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్క ప్లేట్ తోటి కాదు, నాలుగు ప్లేట్లు తింటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను నేను. తీసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల గోధుమ పిండి, గోధుమ పిండితోటి చేస్తున్నాను అనమాట. మళ్ళీ హాఫ్ కప్పు వాటరు, రెండు కప్పుల పిండికి one and half cup water అయితే మంచిగా పర్ఫెక్ట్ సరిపోతాయి అనమాట. ఎక్కువ పోయొద్దు, మళ్ళీ పల్సగా అయిపోతుంది అనమాట పిండి. రెండు కప్పుల గోధుమ పిండికి, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా సరే రెండు కప్పులకు one and half cup water పోసుకోవాలి. పోసుకుంటే ఇగో ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. నేనైతే నైట్ నానబెట్టుకున్నాను అనమాట పిండి. నైట్ నానబెట్టుకొని పొద్దున వేస్తే మంచిగా ఆయిల్ ఎక్కువ గుంజదు, మంచిగా లోపల పిండి పిండి ఉండకుండా బొరుగు బొరుగు బాగా వస్తాయి అన్నమాట పునుగులు. ఇది పొద్దున మళ్ళా తర్వాత బాగా పులిసిందనమాట పిండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికడంతా వంట సోడా వేసుకోవాలి. మీ ఇష్టం, ఆప్షనల్. వంట సోడా వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే ఇంకా కొంచెం బాగా పొంగుతాయి అన్నమాట. ఇట్లా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. చేయితోటి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా పొంగినట్టుగా వస్తాయి, లోపల పిండి పిండి లేకుండా పునుగులు. ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ కలిపితే బాగా కలుస్తుంది అనమాట. పిండి అనేది మంచిగా పొంగినట్టు వస్తుంది. ఇక ఇట్లా అంతా బాగా కలుపుకొని ఇంకా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత టమాటా చట్నీ, టమాటా పచ్చడి వేస్తాను అనమాట. పచ్చ ఏమంటారు, ఈ పునుగులకు టమాటా పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఎట్లా చేయాలో ఈరోజు చూపిస్తున్నాం. చాలా చాలా టేస్టీగా, చింతపండు వేయకుండా పుల్ల పుల్లగా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. టమాటాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మూత ఎందుకు పెట్టినంటే అవి చిటపటలు ఆడతాయి కదా, పచ్చిమిర్చి పైన పేలి మీద పడుతుంది అన్నట్టు మూత పెట్టిన అనమాట. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒక్కటైనా లేకపోతే రెండు చిన్నవి రెండైనా కొంచెం పెద్దగా కట్ చేసి, పెద్దగైనా చిన్నగైనా ఇట్లా కట్ చేసుకొని అయినా రెండు ఉల్లిగడ్డలు అట్లా వేసుకోవాలి. చిన్నవి అయితే రెండు, పెద్దదైతే ఒకటి. ఉల్లిగడ్డ వేసుకొని ఇంకొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ బాగా ఉడకని అవసరం లేదు. తర్వాత ఇదనమాట, నిమ్మకాయ చెక్కలు ఉంటాయి కదా, ఊరేసుకున్న ఇంట్లో ఉంటే మాత్రం ఈ నిమ్మకాయ చెక్కలు చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఒక రెండు చెక్కలు వేసిన అంతే నేను, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ పుల్లగా అయిపోతుంది అనమాట. టమాటాలని డామినేట్ చేసేస్తుంది అది, నిమ్మకాయ పచ్చడిలాగా అవుతుంది. మరీ ఎక్కువ కాకుండా రెండు అంటే రెండే చెక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇంకా తర్వాత మిక్సీ గిన్నెలకు ఒక ఎల్లిగడ్డ, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఈ టమాటా పే ఇది ప్యూ ఇది వేసుకోవాలన్నమాట. టమాటా చెక్కలు వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. టమాటా పచ్చడి మామూలుగా అన్నంలోకైతే కొంచెం బరకగా ఉండాలి, కానీ ఇది కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, వేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. మంచిగా ఉంటుంది అట్లా పోపు పెట్టుకుంటే. తర్వాత ఇక మన పునుగులకు సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి కడాయి పెట్టుకొని. ఇక మొత్తం ఇట్లా పొంగిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇక ఇట్లా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ లూజు కాకుండా కొంచెం లైట్గా ఇట్లా జారుడుగా ఉండాలి పిండి. అయితే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట పునుగులు. ఇంట్లో ఉండాలి. చిన్న కొంచెం కొంచెం వేసుకోవాలి పిండి, బాగా వేసుకోవద్దు. ఎక్కువ వేసినామనుకో పెద్దగా అయిపోతాయి. మళ్ళీ నూనె బాగా వేడి కావాలి. వేడైన తర్వాత వేసుకోవాలి పునుగులు. మంచిగా తొందరగా కాలుతాయి. అండ్ కలర్ కూడా మరీ మాడిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. మంచిగా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా మరలేసుకోవాలి. మరలేసుకొని మంచిగా పెద్ద ఏమంటారు మైసూర్ బోండా వాటిలాగా మరీ ఎక్కువ డార్క్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవద్దు అనమాట. కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇట్లా జల్లిగంటతోటి ఇట్లా పైన ఇట్లా రుద్దినట్టుగా అంటే ఈవెన్గా అంటే ఒక్క తీరుగా ఫ్రై అవుతాయి అనమాట పునుగులు. ఇట్లా ఫ్రై కాగానే తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. మంచిగా టేస్ట్ హెల్దీ కూడా ఒక నూనెలో ఫ్రై చేయడం అనేది కానీ మైదా పిండి లేకుండా హెల్దీగా గోధుమ పిండితోటి పునుగులు, చల్ల పునుగులు, చిట్టి చిట్టి చల్ల పునుగులు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. మామూలుగా మైదా పిండితోటి చేసిన పునుగుల కంటే టేస్ట్ చాలా చాలా డబల్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటాయి అన్నమాట. ఒక్కటి ఒక ప్లేట్ తినేటోళ్ళు రెండు ప్లేట్లు కూడా ఈజీగా తినగలుగుతారు అనమాట. అంత బాగుంటాయి. ఎప్పుడు చాలా తక్కువ అనమాట. మేము పునుగులైనా ఏదైనా చేయడం నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి అట్లా చేస్తాం అనమాట. తర్వాత ఇక పల్లి చట్నీ, పల్లి చట్నీ అయితే అందరికీ తెలిసి ఉంటుంది, ఏం చూపించలేదు. మంచిగా ఇట్లా పల్లి చట్నీ పో మిక్సీకి వేసుకొని మీ ఎండుమిర్చి జీలకర్ర ఆవాలు వేసుకొని పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. టమాటా పచ్చడ పల్లి చట్నీతోటి కొబ్బరి చట్నీతోటి కూడా చాలా బాగుంటాయి పునుగులు. ఇక ఇట్లా వేసుకొని మంచిగా కొత్తిమీర కొంచెం పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని తింటే ఆహా అబ్బా నెక్స్ట్ లెవెల్ అనమాట. బయట బండి మీద కొన్నట్టే వస్తాయి టేస్ట్ అయితే. చూసిర్రు ఎంత బాగా లోపల పొంగినట్టు ఎంత బాగా వచ్చినాయో, బొరుగు బొరుగు అంత మంచిగా వస్తాయి. మనం పిండి కలిపేదాన్ని బట్టే ఉంటాయి అన్నమాట. ఇట్లా ఉత్తంగానే ఇట్లా లోపల చూడుర్రి ఎంత బాగా వచ్చింది అసలు. పిండి పిండి అయితే అస్సలు లేవు లోపల, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఓకే అండి, చెయ్యండి, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.